మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనము, 153, కొత్త నిబంధనలో పేజీ నంబర్ 153. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. అలాగనే మరొక మాట, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవంగల మా ప్రభువా, నీకు వందనాలు. ఈ సమయంలో చదవబడిన వాక్య భాగం విషయంలో మా ప్రభువా మీరే తోడుగా ఉండి చక్కని మాట నీ బిడ్డలకు వినిపించేలాగున కృపను దయచేయగలరని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మనం చదివాము కదా, కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనంలో ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారంటే అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఎవరితో? కొరింథీ సంఘముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను మీకు అప్పగించిన దానిని. ఏంటండి? నేను అంటే ఎవరు? నేను అప్పుడు మాట్లాడుతున్న మాట ప్రకారంగా నేను అంటే ఎవరు? ఎవరు మాట్లాడుతున్నారు ఆ మాట? పౌలు మాట్లాడుతున్నాడు. నేను అంటే పౌలు. అక్కడ యేసు ప్రభు ఎందుకు అవుతాడు? మీకు అంటే ఎవరు? ఎవరు మీకు? అక్కడ మాట్లాడిన మాట ప్రకారంగా నేను అంటే పౌలు, మీరు అంటే కొరింథీ సంఘస్థులు. అయితే కొరింథీ పత్రికలో మనము చదువుతున్నాము కాబట్టి కొరింథీ సంఘస్థులతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏమని? నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పౌలు, తర్వాత ఎవరు? కొరింథీ సంఘస్థులు, తర్వాత ప్రభువు యేసు ప్రభువు. అంటే యేసు ప్రభువు అపోస్తులైన పౌలుకి ఒక బాధ్యత అప్పగించాడు. ఆయన నుంచి నేను పొందితిని అంటూ ఉన్నాడు. మీకు అప్పగించిన దాన్ని అంటే ఈయననే క్రియేట్ చేసి లేకపోతే ఈయననే దాన్ని తయారు చేసి ఇవ్వట్లేదు కొరింథీ సంఘంతో. అయితే ప్రభునందు పిల్లరా, ఈ రోజుల్లో ప్రతి సేవకుడు కూడా సంఘాల్లో ప్రభు బల్ల ఇస్తూ ఉన్నాడు. అయితే ఎవరి నుంచి పొందింది? ఎవరి నుంచి పొందింది? క్రీస్తు నుంచి పొందింది.
అయితే ప్రభునందు పిల్లరా, అయితే యేసు ప్రభువు ఒకానొక సమయంలో, అంటే అప్పగించబడి, ఇక్కడ రాయబడింది ఒకానొక సమయం అంటే అప్పగింపబడిన రాత్రి యేసుక్రీస్తు ప్రభుల వారు మరి శిక్షకు మతాధిపతులు, పెద్దలు వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని శిక్ష వేయాలని అనుకున్నారు. అయితే శిక్ష వేసేటువంటి శిక్ష పడుతుంది, లేకపోతే అతని యేసు ప్రభుని తీసుకెళ్తారు అనేటువంటి రాత్రి ఒక ఇంట్లో, ఎవరో ఇల్లు కాదు, మార్కిల్లే, మార్కు సువార్త రాశాడు కదా, మార్కు ఇంట్లో వాళ్ళందరూ కూడా కూర్చొని యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశారంట చదవండి. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి, తాను అప్పగింపబడిన, చెప్పాను కదా, అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఈరోజు మనము వింటున్న అంశం ఏంటంటే ఆయనను జ్ఞాపకము చేసుకొనుట ఇది. అయితే ప్రభునందు పిల్లరా, ఏం చేశాడు యేసు ప్రభు? చెప్పండి, ఏం చేశాడు యేసు ప్రభు? ఏముంది ఇందులో ప్లేట్లో? రొట్టె ఉందా? ఏం చేశాడు? ఒక రొట్టె ఎత్తుకున్నాడు, అంతే కదండి. ఎత్తుకొని ఏం చేశాడు? ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఏం చేశాడు యేసు ప్రభు? రొట్టెని తీసుకున్నాడు, రొట్టెని ఇలా అందరికీ చూపించాడు. ఇలా చూపించి ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చెల్లించి ఏం చేశాడు? దాన్ని విరిచాడు. తర్వాత పాస్టర్ గారు విరుస్తారు. అయితే ఏం చేశాడు? రొట్టెను మొట్టమొదటిగా రొట్టెని ఎత్తుకున్నాడు. రెండవదిగా ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మూడోది ఏం చేశాడు? విరిచాడు. నాలుగోది ఏం చేస్తున్నాడు ఇక్కడ? విరిచి ఇది మీ కొరకైన నా శరీరము అంటున్నాడు. ఎత్తుకుంది ఏంటంటే ఏది ఎత్తుకున్నాడు ఆయన? రొట్టెని ఎత్తుకున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది దేనికి? రొట్టెకు. విరిచింది ఏది? రొట్టెను. మరి విరిచింది రొట్టెను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది రొట్టెకు. అయితే ఎత్తింది రొట్టె, కానీ వాళ్ళకి ఇస్తున్న సమయంలో అంటున్నాడు చూడండి, ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి ఇది మీ కొరకైనా నా శరీరం అంటున్నాడండి. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభుల వారు చెల్లించింది రొట్టెకు కాదు. మనమందరము మాదిరికరంగా ఉండాలి అని మనము చెల్లించవలసింది రొట్టెకు కాదండి. ఇది కేవలము పాసరమ్మ గారు తయారు చేసిన రొట్టె మాత్రమే. ఇది ఏమేమి ఉంటుంది ఇందులో? ఏం రొట్టె ఇది? గోధుమ పిండినా?
గోధుమ పిండి రొట్టె. ఈ రొట్టెను మనము తీసుకున్నప్పుడు ఈ రొట్టెను పాస్టరమ్మ గారు తయారు చేసిన రొట్టెగా భావించకూడదు మనం. అర్థమవుతుందా? అమ్మ అర్థమవుతుందా మీకు? ఈ రొట్టెను ఎవరు ఇచ్చిన రొట్టెగా భావించకూడదు. పాస్టరమ్మ గారు తయారు చేసిన రొట్టె మాకు ఇచ్చారు. ఇందులో చక్కెర కలిపారా, బెల్లం కలిపారమ్మా? చక్కెర కలిపారు. చక్కెర కలిపినారు కాబట్టి తీయగా ఉంటుంది అని భావించకూడదు మనం. ఈ రొట్టెను ఎత్తుకున్నప్పుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? ఇది మీ కొరకైనా నా రొట్టె అని అనలేదే, నా శరీరము అన్నాడు. మరి ఎందుకు తీసుకోవాలి దీన్ని మనము? ఆయన శరీరముగా ఏం చేసుకొని తీసుకోవాలి? ఆయనను జ్ఞాపకము చేసుకోవాలి. ఆయనను ఏం చేయాలండి మనము? జ్ఞాపకము చేసుకోవాలి. ఈ రొట్టె మన మధ్యలోకి ఘన పదార్థముగా వచ్చింది. ఏ పదార్థం అండి ఇది? ఘన పదార్థముగా వచ్చింది. అంటే మనం తీసుకుంటే మనతో పాటు వచ్చేస్తుంది, ఇలా పెడితే కింద పడుతుంది. అయితే ప్రభునందుకులారా, మరి ఈ రొట్టె ఇలాగే ఉండిందే? ఈ రొట్టె కాకముందు ఎలా ఉంది? పాస్టరమ్మ గారిని అడగాల. ఈ రొట్టె కాకముందు ఎలా ఉందమ్మా ఇది? వెనక్కి వెళ్ళాలా అంటే పూర్తిగా వెనక్కి వెళ్తున్నారు మీరు. చెప్పండి. ఇంకా పూర్తిగా వెనక్కి వెళ్ళాలి,
గింజ.
వెనక్కి. ఇప్పుడు అంత వెనక్కి కాదు. ఇప్పుడు ఈ రొట్టె మన మధ్యలోకి రావడానికి ఈ రొట్టె పెన్నం మీద కాల్చబడితేనే ఇలా తయారవుతుంది.
పిండి.
నేనేమంటున్నానంటే డైరెక్ట్ వెనక్కి కాదు, స్టెప్ బై స్టెప్ వెళ్ళాల. ఈ రొట్టె పెన్నం మీద కాల్చబడాలి. పెన్నం మీద కాల్చబడక ముందు ఏం కావాలి? నీళ్లతో లేకపోతే నూనెతో ఏం చేయాలి? ఆ పిండిని పిసకాలి. అంతకుముందు పొడి మాదిరిగా ఉండేది, అంతకుముందు గింజలాగా ఉండేది. జ్ఞాపకం చేసుకోవాల్సింది గింజలు, పిండి, నూనె ఇవి కాదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మనము చేసిన పాపములకు నరకమునకు పాత్రులుగా కాకుండా ఉండుట నిమిత్తమై మనము నిత్య జీవమునకు వారసులము కావాలి అని గోధుమ గింజ వలె నలిగిపోయాడు ఆయన. అది జ్ఞాపకం చేసుకోవాలి. పిండి వలె పిసకబడ్డాడు, అది జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టె పెన్నం మీద ఏ విధంగా కాల్చబడుతుందో అలా కాల్చబడుతుందో అలాగున ఆయన మన కొరకు మిట్ట మధ్యాహ్న సమయములో ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడబడుతూ మిట్ట మధ్యాహ్నం సమయంలో మారి ఆయన కాల్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఇది బొగ్గుగా మారలేదు, యేసుప్రభు బొగ్గుగా బూడిదగా మారలేదు. అంటే సెగ తగిలింది, సెగ తగిలి ఇలా తయారైంది. యేసు ప్రభుకి ఎండ తగలకుండా ఉంటుందండి? ఎవరైనా మిట్ట మధ్యాహ్నము, మధ్యాహ్న సమయంలో ఎండాకాలంలో ఎవరైనా మిద్దె మీదకి వెళ్ళి నిద్రపోతారా? ఎండ. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు, ప్రభునందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే, రొట్టెను కాదు. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయండి అని చెప్పాడు. మనం చేసుకోవాల్సింది ఆయన్నే. ఏది జ్ఞాపకం చేసుకోవాలి? ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి మనము? దేన్ని జ్ఞాపకం చేసుకోవాలి? రొట్టెను కాదు, క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం అందరం కూడా ఆయనకు సమీపస్థులముగా ఉన్నాం. ఒకప్పుడు ఎలా ఉన్నాము? దూరస్థులముగా ఉన్నాం. ఈరోజు మనం ఆయనకు సమీపస్థులముగా ఉన్నాము అంటే ఈ రొట్టె వలె, గోధుమ గింజ వలె నలిగిపోయాడు, పిండి వలె పిసకబడ్డాడు, రొట్టె వలె కాల్చబడ్డాడు. కాబట్టి ప్రభునందు పిల్లారా, మనము ఆయనకు సమీపస్థులమయ్యాము. అలాగే మరొక మాట, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఏమంటున్నాండి? ఏం చేశాడు ఆయన? ఆ ప్రకారమే భోజనమైంది. ఏ భోజనము? ఈ రొట్టెని తీసేసుకున్నాడు, అయిపోయింది, తిన్నారు అందరూ. అయిన తర్వాత ఏమంటున్నాడు? ఒక పాత్రను ఎత్తుకున్నాడు. ఉన్నాడా? ఉందే మన దగ్గర పాత్ర? మళ్ళీ పాత్రను ఎత్తుకున్నాడు. ఈ పాత్రను తీసుకుని ఏమన్నాడండి? చదవండి. ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. అంటే ఒట్టి పాత్ర తీసుకున్నాడా? ఆ పాత్రలో ఏముంది? మనం అది లోతుగా వెళ్తే అలాగే వస్తుంది. మామూలు వాస్తవానికి అక్కడ యేసు ప్రభు చేతిలో ఏముంది? ఆ రక్తం ఉందే? ఏముంది? ద్రాక్ష రసం ఉంది, ఒక రసం ఉంది. ఆ పాత్రను ఎత్తుకొని ఏమంటున్నాడండి? ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. అని ఏమన్నాడండి తర్వాత? మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీన్ని చేయండి అని చెప్పాడు. అంటే రొట్టెను తీసుకునే సమయంలో రొట్టెను కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది, క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. పాత్రను ఎత్తుకున్న తర్వాత ఆ పాత్రలో ఉన్న రసాన్ని కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది, క్రీస్తు రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభునందు పిల్లారా, ఏమన్నాడండి? భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన అంటున్నాడు. ఎవరి రక్తం వలనైనా? నా అంటే ఎవరు? యేసు. అది వరకు పాత నిబంధన కాలంలో ఎవరైనా పాపములు చేస్తే సంవత్సరానికి ఒకసారి ఏం చేసేవాళ్ళంటే ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చేవాళ్ళు.
ఆ గొర్రె పిల్లని తీసుకుని పోయి ఎవరికి ఇచ్చేవాళ్ళు? యాజకునికి ఇచ్చేవాళ్ళు. ఆ యాజకుడు వీరి పాపములు, ఎవరైతే గొర్రె పిల్లని తీసుకొచ్చారో వారి పాపములు ఆ గొర్రె పిల్లల్లో వేసి ఆ గొర్రెను అర్పించి మీ పాపములు పోయింది అని భావించేవాడు. మీ పాపములు పోయాయి అని చెప్పేవాడు వారికి. అప్పుడు వాళ్ళ పాపాలు పోయాయి. ఇంకా సంవత్సరం అంతా 364 రోజులు పాపం చేస్తారు. 365వ రోజు వస్తారు, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందు వస్తారు. వచ్చి ఏం చేస్తారు? ఒక గొర్రె పిల్లని ఇస్తారు. యాజకుడి దగ్గరికి వెళ్తే యాజకుడు వాటిని అర్పించి రక్తాన్ని చిందించి పాపం పోయిందని భావించేవాడు. అది పాత నిబంధన. ఇక్కడ పాత్రను ఎత్తుకున్న యేసు ప్రభు ఏమంటున్నాడు? ఇది క్రొత్త నిబంధన అంటున్నాడు. నా రక్తము వలనైనా. పాత నిబంధనలో ఎవరి రక్తము? గొర్రె పిల్ల రక్తం అర్పించే వాళ్ళు పాపములు పోవడానికి. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసు క్రీస్తు ప్రభుల వారు అంటే మనము చేసినటువంటి పాపముల కొరకు ఆయన రక్తాన్ని చిందించిన అదే కొత్త నిబంధన. చూడండి ప్రభునందు పిల్లరా, పాత నిబంధన అలా జరిగేది. యాజకుడు గొర్రె పిల్లను అర్పించేవాడు. కొత్త నిబంధనలో ఏ యాజకుడైతే గొర్రె పిల్లను అర్పించేవాడో ఆ యాజకుడే బలి అవ్వడానికి వచ్చాడు. పాత నిబంధనలో యాజకుడు బలి ఇచ్చేవాడు, కొత్త నిబంధన యాజకుడు బలి అయ్యే యాజకుడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, పైన ఏమన్నాడు? ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, ఇది మీ కొరకైనా అంటున్నాడు. మీ కొరకైనా అంటే మనమే ఈ బాధ్యతను, ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పంపులు పొందేటువంటి భాగ్యము ఎవరికి ఇవ్వలేదు. ఆయన ఎవరికి ఇచ్చాడు? దేవదూతలకు ఇవ్వలేదు. మీ అంటున్నాడంటే అది మనం అర్థం చేసుకోవాలి. ఇది మీ కొరకైనా అంటే మానవులమైన మన కొరకు, రక్షణ పొందిన మన కొరకు, అందరికీ కాదు ఇది. అందరూ తీసుకోకూడదు ఈ ద్రాక్షరసాన్ని, ఈ యొక్క ఆయన ఏది రొట్టెను ద్రాక్షరసాన్ని తీసుకోవచ్చు, కానీ ఆయన శరీరముగా భావించే రొట్టెను తీసుకోకూడదు. ఆయన శరీరముగా ఆయన రక్తముగా భావించేటువంటి రసాన్ని తీసుకొనకూడదు. అందరూ తీసుకునేది కాదు, రక్షణ పొందిన వాళ్ళు మాత్రమే తీసుకునేది. మీ కొరకైనా అంటున్నాడు. ఇది దేవదూతలకు ఇవ్వలేదు, జంతువులకు ఇవ్వలేదు, సృష్టికి ఇవ్వలేదు, మానవులమైన మన కొరకు ఇచ్చాడు. ఎందుకంటే ప్రభునందు పిల్లరా, ఆయన మరణించింది మానవుల కొరకే, ఆయన మరణించింది మన కొరకే, ఆయన శరీరము నలిగిపోయింది మన కొరకు, ఆయన రక్తము కార్చబడింది మన కొరకు. కాబట్టి రొట్టె మన మధ్యలోకి వచ్చినప్పుడు రొట్టెగా భావించకూడదు, క్రీస్తు శరీరముగా భావించాలి. ద్రాక్షరసం మన మధ్యలోకి వచ్చినప్పుడు కేవలం రసముగా భావించకూడదు, క్రీస్తు రక్తముగా భావించి అందులో మనము పాలు పంపులు పొందాలి. అయోగ్యముగా తీసుకొనకుండా యోగ్యముగానే తీసుకోవాలని ఇక్కడ కింద మాటల్లో మరి అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. కాబట్టి ప్రభునందు ఈ వాక్యాన్ని విన్న నీవు యోగ్యముగానే తీసుకోవాల్సిందిగా ప్రభువు నామమున మనవి చేస్తూ.